రాష్ట్రంలో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం లబ్ధిదారులు ఆనందాన్ని, సంతోషాన్ని మిగిలిస్తూ వస్తున్నది. అయితే వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం మంబాపూర్లో నిర్మించిన ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తాండూరు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి గృహప్రవేశ పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వహించడం వల్ల స్థానిక నాయకులు, లబ్ధిదారుల్లో సంతోషకరమైన వార్తలు వినబడ్డాయి. ఈ కార్యక్రమం తాండూరు ప్రాంతంలో మొట్టమొదటిగా మంబాపూర్లోనే నిర్వహించడం స్థానిక నాయకుల్లో ఉత్సాహాన్ని నింపింది. ఈ కార్యక్రమంలో market committee chairman Anjaiah, vice chairman Saini Narayana Reddy, స్థానిక తహసీల్దార్, మండల అభివృద్ధి అధికారులు, సీనియర్ నేతలు శ్రీనివాసరెడ్డి, లొంక నర్సింహులు, డివై నర్సింహులు, నర్సాపురం మల్లేశం, మైపోస్ యాదప్ప తదితరులు పాల్గొన్నారు.
పంతులు గారు, మీ ఉత్పత్తులు వస్తున్నాయి, ఫోటో సరిగ్గా క్లారిటీ రాదట.
అన్న, కొద్దిగా చూడు. జల్దీ.
నువ్వు పెట్టాలి ఫోటో, నేను పక్కకి జరిగిన. ఇదేనా? ఈ ఫోటో కావాలా? ఏదో ఒకటి.